Hi friends, ముందుగా welcome to my wild life agriculture YouTube channel. మీరు కనుక ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా పక్కన ఉన్న గంటను కూడా ఆన్లో ఉంచండి. వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. పత్తి పంటలో గరిష్టంగా దిగుబడి తగ్గిపోవడానికి ప్రధాన కారణం ఈ గులాబీ రంగు పురుగు. ఇది పూత సమయంలో పూత లోపల గుడ్లు పెడుతుంది. ఈ గుడ్లు పొదగబడి పూత కాయగా ఏర్పడిన తర్వాత దాని లోపలే ఉంటాయి. కనుక కాయ లోపలి జీవ పదార్థాన్ని అంతా తిని కాయలు రాలిపోవడానికి లేదా కాయ పక్వానికి రాకుండా చేస్తాయి. అదేవిధంగా వీటి ఉధృతి అధికమైన తర్వాత కొమ్మల లోపలి భాగమైన దారువుని తినడం చేస్తాయి. తద్వారా కొమ్మ అంతా వడలిపోయి ఎండిపోతుంది, పోషకాలు అందక. ఈ రకమైన చర్యలతోటి పత్తి యొక్క దిగుబడిని 30 నుండి 40% ఈ పురుగు ద్వారానే తగ్గిపోతుంది. దీని నివారణకు మరియు అన్ని రకాల లబ్ధ పురుగుల నివారణకి స్ప్రే చేసుకునే మందుల గురించి తెలుసుకుందాం. మొదటిది బేయర్ కంపెనీకి చెందిన సోలోమాన్. దీనిలో బెటాసైఫ్లూత్రిన్ 8.49% ప్లస్ ఇమిడాక్లోప్రిడ్ 19.81% ఓడి ఫార్ములేషన్ లో ఉంటాయి. ఇది లబ్ధ పురుగులను, రసం పీల్చు పురుగులను నివారణ చేస్తుంది. ఉపయోగించు మోతాదు ఎకరానికి 150 ml 100 నుండి 150 లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేయాలి. రెండవ మందు పేరు సుమిటోమో కంపెనీకి చెందిన డానిటాల్. దీనిలో ఉన్న టెక్నికల్ ఫెన్ప్రోపత్రిన్ 10% ఈసీ ఫార్ములేషన్ లో ఉంటుంది. ఇది గులాబీ రంగు పురుగు నివారణకు చాలా బాగా పనిచేస్తుంది. డానిటాల్ ఉపయోగించు మోతాదు ఎకరానికి 200 ml 150 నుంచి 200 లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేయాలి. మూడవది సింజెంటా కంపెనీకి చెందిన యాంప్లిగో ఇన్సెక్టిసైడ్. దీనిలో ఉన్న టెక్నికల్ కాంటెంట్స్ క్లోరాంత్రానిలిప్రోలు 10% ప్లస్ లాంబ్డా సైహాలోత్రిన్ 5% జెడ్సీ ఫార్ములేషన్లో ఉంటాయి. ఇది అన్ని రకాల లబ్ధ పురుగులను, గులాబీ రంగు పురుగుని సమర్థవంతంగా నివారణ చేస్తుంది. దీనిని ఎకరానికి 100 ml చొప్పున 100 నుంచి 150 లీటర్ల నీటిలో కలిపి స్ప్రేయింగ్ చేయాలి. నాలుగవది డవ్ ఆగ్రోసైన్స్ కంపెనీకి చెందిన డెలిగేట్. దీనిలో ఉన్న టెక్నికల్ స్పైనోటెరమ్ 11.7% ఎస్సీ ఫార్ములేషన్ లో ఉంటుంది. ఇది అన్ని రకాల లబ్ధ పురుగులను నివారణే కాకుండా పూత సంఖ్యను పెంచి దిగుబడి పెంచుతుంది. పంట సమయంలో 2 సార్లు స్ప్రే చేయాలి. ఎకరానికి 60 ml చొప్పున స్ప్రే చేయాలి. ఐదవ మందు సింజెంటా అలీకా. దీనిలో థయామిథాక్సిమ్ 12.6% ప్లస్ లాంబ్డా సైహాలోత్రిన్ 9.5% ఉంటుంది. ఇది రసం పీల్చు మరియు కొరకడం ద్వారా నష్టపరిచే కీటకాలను నివారణ చేస్తుంది. దీనిని ఎకరానికి 100 ml చొప్పున స్ప్రే చేయాలి. Thank you for watching this video. Thank you.